హలో హాయ్ అండి, Jaini Santoshi collections. చూడండి, నేను యారో మార్క్ పెట్టాను కదా, గట్ట వచ్చేసింది. అది ఏంటి తెలుసా, ఆషాఢం డిస్కౌంట్ పెట్టడానికి సిఫాన్ శారీస్ కొన్నాను. ఎందుకంటే మనకి సిఫాన్స్ బాగా సేల్ అయిపోతాయి కదా, అందుకే కొత్త స్టాక్ తెచ్చేసి అగో కింద వేసేసాడు. అయితే నేను పైకి తీయండి అని చెప్పాను, అందుకే పైకి తెస్తున్నారు. అందుకే అక్కడ లోగో పెట్టాను చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆ లోగో కూడా వచ్చేసారు పైకి. అండ్ అక్కడ వేసేస్తుండు. నేను కూడా మీకు అన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. 1100కి 3 పీసెస్ అండి, ఎప్పుడు పెట్టినట్టే పెట్టాను. 480 రూపీస్కి ఒక శారీ. ఆఫర్ కూడా కొత్త శారీస్ తెచ్చి మీకు పెడుతున్నానండి. 1100కి 3 పీసెస్, ఎప్పటి లెక్కనే ఆషాఢం ఆఫర్ అయితే పెడుతున్నాను.
హలో హాయ్ అండి, Jaini Santoshi collection. Chiffon saris అయితే కొత్తగా వచ్చేసాయండి. నేను ఓపెన్ చేస్తున్నాను శారీస్ని. మనకి ఉన్న వాటితోని మళ్ళీ కూడా స్టాక్ తెప్పించి ఆఫర్ అయితే పెడుతున్నాను నేను. చూడండి, ఇవన్నీ కూడా మనకి సిఫాన్సే. ఈ రెండు సెల్ఫ్స్ ఇవి అండ్ ఇగోండి ఇక్కడ అన్నీ కూడా సిఫాన్సే. మళ్ళీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడు, ఇక్కడ ఓపెన్ చేయి నెంబర్. జస్ట్ ఇప్పుడే అండి, మీకు ఆటో నుంచి వచ్చేది కూడా చూసే ఉంటారు. ఇంకా గిఫ్ట్స్ రావాలి, నిన్న సండే కదా అందుకే అన్నీ ఆగిపోయాయి. ఇవి ఆఫర్ కోసమే శారీస్ అయితే తెప్పించాను. చాలా బాగున్నాయండి ఫ్రాక్స్కి కనుక డైలీ వేర్కి. ఇంత స్మూత్ క్లాత్ అయితే మీకు ఎక్కడ ఏ మాల్స్లో అయితే దొరకదండి. డిజైన్ దొరుకుతుందేమో కానీ క్లాత్ అయితే దొరకదు. అండ్ కవర్ ప్యాకింగ్ ఉంది, తీస్తాను ఇది కూడా. ఇదిగోండి బిల్లు. అండ్ ఒక్క చీర అయితే నేను మీకు చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తాను. ఇదిగోండి శారీ కలర్ అయితే అసలు మనకి ఉండదండి. ఈ సిఫాన్ శారీ ఈ కలర్ అయితే ఉండదు. నాకైతే నచ్చింది ఈ శారీ అయితే నేను ఒకటి తీసేసుకుంటున్నాను. బ్లాక్ లేదు కాబట్టి శ్రావణ మాసమైనా పనికొస్తుంది అనేసి. మీకు ఈ కలర్ కావాలి, సేమ్ ఇదే డిజైన్ కావాలి అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఈ ఫ్రెష్ స్టాక్ని నేను ఆఫర్లోనే పెడుతున్నాను. పాత స్టాక్ ఏం ఆషాఢం ఆఫర్లో పెట్టట్లేదండి, ఫ్రెష్ స్టాక్నే ఆషాఢం ఆఫర్లో పెడుతున్నాను. ఈ శారీ కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. 1100కి 3 పీసెస్ దాంట్లో ఇది వేసేసాను. సింగిల్ పీస్ అయితే 480 రూపీస్ అండి. మనకి బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చేసింది చూడండి.
ఇదిగోండి బ్లౌజ్. కొంతమందికి బ్లౌజ్ చూసి చీర తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ అసలు ఎంత మంచిగా ప్లెయిన్ వచ్చేసింది శారీ, ఇలా వచ్చేసింది కలర్. ఈ కలర్ అయితే చాలా చాలా traditional. Purse, daily wear dress, పట్టు శారీ, జ్యువెలరీ, బ్యాంగిల్స్ అందరూ కూడా ఇదే కలర్ కావాలి అంటున్నారు. అందుకే సిఫాన్ శారీ అయితే తెప్పించేసాను నేను. ఓకేనా అండి, అన్ని చీరలు చూసేద్దాము. శారీస్ అయితే చూడండి, ఇవైతే రెడ్ కలర్. రెడ్ కలర్లో కూడా డిజైన్స్ మనకి bandhani, multi colour, single colour combination. ఇవి అయితే 12 పీసెస్ వేయించాను. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, అసలు అయితే ఏవైనా సరే సూపర్గా ఉన్నాయండి. బార్డర్ కింద ఏమి లేకుండా అసలు అన్నీ కూడా అసలు ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అండ్ కాంబినేషన్ అయితే. ఇంకా డిజిటల్ ప్రింట్స్లలో వచ్చేసాయి. ఇక్కడ ఇది తీయవే, తీసేది మనం కవర్లో నుంచి తీసి అక్కడ వేసేటప్పుడు మళ్ళీ ఫోన్ వెళ్ళాలి. ఇదిగోండి, ఇవి నేను 12 పీసెస్ వేసానన్నా చెప్పాను కదా. అన్నీ కూడా బాగున్నాయండి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి అన్నిటికీ మంచిగా ఉంటుంది. ఏమవుపడ్డది చూసారా? ఇవి అయితే సిఫాన్ శారీస్ వచ్చాయి. ఆఫర్లు పెట్టడానికి కూడా కొత్త స్టాక్ తెచ్చి పెడుతున్నానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటే ఎలాంటి డ్యామేజ్, మిస్ప్రింట్స్ ఏమీ ఉండవు. ఓల్డ్ స్టాక్ కూడా ఉండదు మీకు నేను ఇవ్వడానికి. మొత్తానికి అయితే అన్నీ అయితే వచ్చేసాయి. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా మన ఛానల్ని షేర్ చేయండి. ఫ్రెండ్స్, రిలేషన్స్ ఎవరికైనా ఏం లేదు. అండ్ ఫంక్షన్స్కి గిఫ్ట్స్ కావాలి అన్న కూడా ఆర్డర్ చెప్పొచ్చు.